హాయ్ అండి, welcome to Sri thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. రేపే వైశాఖ పౌర్ణిమ. తులసి చెట్టు కనపడగానే ఈ ఒక్క మాట అనండి, మీరు ధనవంతులు అవ్వటం ఖాయం. హిందూ మతంలో తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ఎందుకంటే తులసి మొక్కను సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు. అందుకే శ్రీ మహావిష్ణువుకి తులసిని సమర్పిస్తారు. ఇలా చేయటం వల్ల సంపద అనేది రెట్టింపు అవ్వడమే కాకుండా సుఖశాంతులు లభిస్తాయని నమ్ముతూ ఉంటారు. తులసి మొక్క ఉన్న ఇల్లు గంగా నదితో సమానమైన పవిత్రతను కలిగి ఉంటుందని శాస్త్రాలలో పేర్కొనబడింది. గురువారం రోజున అంటే రేపు పౌర్ణమి రోజు కనుక పౌర్ణమితో కూడిన గురువారం రోజున తులసి చెట్టు దగ్గర శక్తివంతమైన మంత్రాన్ని పదకొండు సార్లు జపించి ప్రదక్షిణలు చేస్తే మీ జీవితంలో ఉన్న ఆర్థికపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోయి శీఘ్రంగా మీ చేతిలోకి ధనం వచ్చి పడుతుంది. తులసి చెట్టు దగ్గర మనం జపించవలసిన మంత్రం ఏంటంటే తులసి గాయత్రి మంత్రం. ఈ తులసి గాయత్రి మంత్రం చాలా శక్తివంతమైనది. ఓం తులసి దేవ్యే చ విద్మహే విష్ణు ప్రియాయ చ ధీమహే తన్నో వృద్ధ ప్రచోదయాత్. ఇలా ఈ తులసి గాయత్రి మంత్రాన్ని మనసులో జపించి తులసి చెట్టు చుట్టూరు పదకొండు ప్రదక్షిణలు చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధించి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండి మీ తరతరాలకు కూడా తరగని ఆస్తి అనేది వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి సంతోషంగా మీరు జీవిస్తారు. రోజు తులసమ్మకు దీపం పెట్టుకునేటప్పుడు ఈ మంత్రాన్ని జపించడం వల్ల జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ ఒక్క మంత్రాన్ని మీ సంపదను రెట్టింపు చేయటానికి ఎంతో ఉపయోగించుకోవచ్చు. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తులసి మొక్క లేని వారు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు కూర్చుని కూడా ఈ మంత్రాన్ని జపించవచ్చు. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. తులసి మొక్కకు పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లే అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసి మొక్కలో నివసిస్తారని హిందువుల నమ్మకం.
ప్రతిరోజు కూడాను ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూస్తే ముల్లోకాలలోని సమస్త తీర్థయాత్రలను దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలైతే తెలియచేస్తున్నారు. కనుక ప్రతి పౌర్ణిమ రోజున తులసిని పూజిస్తే ఇంకా రెట్టింపు ఫలితం ఉంటుంది. ఎందుకంటే పౌర్ణమి రోజున దేవదేవతలు భూలోకానికి వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారట. ఈ రోజున తులసిని పూజిస్తే కోరిన కోరికలు ఎటువంటివైనప్పటికీ అవి నెరవేరుతాయని నమ్మకం. తులసి మొక్కను పూజలు చేయలేని వారు రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తులసికి ఒక చెంబు నిండా నీళ్లు పోసి నమస్కారం చేస్తే సకల సంపదలు చేకూరుతాయని పండితులైతే తెలియచేస్తున్నారు. తులసి మొక్కకు నీళ్లు పోసి నమస్కారం చేయడం వల్ల జన్మ జన్మలకున్న పాపాలన్నీ కూడా తొలగిపోయి జన్మ జన్మలకు సరిపడా పుణ్యం అనేది లభిస్తుందని గ్రంథాల్లో అయితే పేర్కొనబడింది. మీ గృహంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోవాలన్నా, సకల సంపదలు చేకూరాలన్నా, అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోవాలన్నా, ధనాదాయం బాగా పెరగాలంటే ఒక ఎర్రటి గుడ్డలో తులసి ఆకులు వేసి మూటలాగా కట్టి మీ ఇంటి బీరువాలో డబ్బులు ఉంచే చోట పెట్టండి. కానీ ఈ తులసి ఆకులను పూజ చేసేటటువంటి తులసి మొక్క నుంచి మాత్రం కొయ్యకూడదు అని గుర్తుంచుకోవాలి. అంతేకాదండి, తులసి మొక్కను పెంచేటప్పుడు కొన్ని జాగ్రత్తలను తీసుకోవడం వల్ల తులసి మొక్క అనేది నిద్రపోకుండా ఉంటుంది. తులసి మొక్క ఉంచిన కోటలో ఎక్కువగా పసుపు కుంకుమలను పెట్టకూడదు. అదేవిధంగా అగరబత్తీల పొగను కూడా ఎక్కువగా ఉంచకూడదు. పెట్టినటువంటి దీపాన్ని కూడా తులసి ఆకులకు కానీ తగలకుండా చూసుకుంటూ ఉండాలి. అదేవిధంగా తులసి మొక్క ఆకులను పూజ కోసం కొయ్యకూడదు. విడిగా ఉండే తులసి మొక్క నుంచి మాత్రమే ఏ పరిహారాలు చేయాలన్నా కూడా ఆకులను సేకరించవలసి ఉంటుంది. శాస్త్రం ప్రకారం స్నానం చేయకుండా తులసి మొక్కను తాకరాదు. ఎప్పుడూ కూడా నేరుగా తులసి మొక్కను భూమిలో నాటకూడదు. ఏదైనా మట్టి కుండను తీసుకొని అప్పుడు మాత్రమే తులసి మొక్కను నాటాలి. నేరుగా భూమి మీద నాటకూడదు. తులసి ఆకులు కోరికలను నెరవేర్చడానికి అద్భుతమైన లక్షణాలను కలిగి ఉంటాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి రోజున తులసి మొక్క కనపడగానే స్నానం చేసి ఈ ఒక్క మాటను చెప్పుకోండి. నేను చెప్పినటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు తులసి మొక్కను చూసి జపించినట్లయితే మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుందని శాస్త్రాలైతే తెలియచేస్తున్నాయి. చిన్న చిన్న పరిహారాలే అయినప్పటికీ వీటి వల్ల ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ జీవితంలో ఎదురయ్యే ఇబ్బందులను ఎదుర్కొంటూ కుటుంబంలో మనశ్శాంతిని నెలకొల్పుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చిన్న లైక్ ఇచ్చి ఆ తులసిమాత యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా మీరు మీ కుటుంబం పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు చేరుకుంటాయి. Thank you for watching.